హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు 12వ పిఆర్సీకి సంబంధించి ఏపీ ఉద్యోగ పెన్షన్లకి తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. అదేవిధంగా ఐఆర్ ప్రకటన ఎప్పుడన్నా ఒక బ్రేకింగ్ న్యూస్ కూడా చూస్తాం. చాలామంది కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తున్నారు ఐఆర్ ఎప్పుడు ప్రకటిస్తారని చెప్పి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జూలై 2024 నుండి పిఆర్సీ ప్రకటన అండి. ఉద్యోగ సంఘ నాయకులు డిమాండ్ అయితే చేస్తున్నారు. ప్రతి నెల కూడా 1వ తారీఖుని జీతాలు చెల్లించాలి అని చెప్పి కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రభుత్వం కూడా దానికి సానుకూలంగా స్పందించి దానికి సంబంధించిన మేనిఫెస్టోలో కూడా చేర్చడం జరిగింది. పిఆర్సీ బకాయిలు కోట్లలో అయితే ఉన్నాయని, పిఆర్సీకి ముందు పిఆర్సీ తర్వాత ఉన్న డిఏ బకాయిలు కూడా కోట్లలో ఉన్నాయని అయితే వారు తెలుపుతున్న పరిస్థితి. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పిఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్ పేమెంట్ లోన్లు కూడా కోట్లలోనే ఉన్నాయి. ఏపీజీఎల్ఐ లోన్లు మరియు క్లోజర్స్, సరెండర్ లీవ్ అరియర్స్ 12వ పిఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలని ఇప్పటి వరకు 30% ఐఆర్ అయితే ప్రకటించాలని చెప్పి ఉద్యోగ పెన్షన్లు అయితే కోరుతున్నారండి. ప్రభుత్వం అయితే ఉద్యోగుల పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే సంక్షేమానికి పెద్దపీటాన్ని అయితే వేశామని ప్రకటిస్తున్నారు. ఇక పిఆర్సీ కమిటీకి సంబంధించి 12వ పిఆర్సీ అమలు జరిగితే శాలరీలు, పెన్షన్లు భారీగా పెరుగుతాయి కాబట్టి ఉద్యోగ సంఘ నేతలు కూడా దీనికి సంబంధించి అమలుకు చర్యలు అయితే చేస్తున్నారు, ప్రభుత్వాన్ని అడగటం లాంటివి. ఇక మొత్తానికైతే ఏపీ గవర్నమెంట్ కూడా స్పీడ్ అయితే పెంచిందండి. ఇప్పటికే 12వ పిఆర్సీని ప్రకటించిన ప్రభుత్వం అతి త్వరలోనే దీనికి సంబంధించి నివేదికకు అధికారులను కూడా ఆదేశించబోతున్నట్టు సమాచారం. ఇక ప్రభుత్వ ఉద్యోగులు 12వ పిఆర్సీలో ఖచ్చితంగా ఇవ్వవలసిన ఐఆర్ కూడా జూలై నెలలో ఇవ్వటానికి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఐఆర్ను 18 నుండి 27% లోపు వచ్చే ఆలోచనలో చేస్తున్నట్టు సీఎంఓ నుండి అందిన సమాచారం అండి. అంటే 18 నుండి 27% ఇచ్చే అవకాశం అయితే ఉందండి, 18% లేదా 27% అని చెప్పి. ఇక రావాల్సిన డిఏ జనవరికి ఇచ్చి ఒక డిఏని ఐఆర్ను జూలై నుండి అమలు చేస్తామని అత్యంత విశ్వసనీయ వర్గాల నుండి సమాచారం అయితే రావటం జరిగింది. ఇక ఐఆర్ 15 నుండి 25% వరకు కూడా పిఆర్సీ అమలు చేయాలని ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉందండి. గతంలో ఐఆర్ 27% ఇచ్చారు, ఫిట్మెంట్ 23% ఇచ్చారు. ఈసారి కూడా 23%కి తగ్గకుండా అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక దీనికి సంబంధించిన ఆర్థిక భారం ఎంత పడుతుంది, ఎప్పటి నుండి అని చెప్పి జూలై నుండి అమలు చేయాలని అంశాలు అయితే చర్చ చేస్తున్నారు. ఇక 12వ పిఆర్సీ 5 సంవత్సరాలకు ఒకసారి నిత్యావసరాల పెరుగుదల ఆధారంగా అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక 12వ పిఆర్సీ అమలు కమిటీ కూడా వేశారు. ధరల పెరుగుదల ఆధారంగా ఫిట్మెంట్ ప్రకటన కూడా ఉంటుంది. 12వ పిఆర్సీ అమలు కనుక జరిగితే లాభం ఏమిటి అని ఉద్యోగులు కనుక మనల్ని చాలామంది అడుగుతున్నారండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల ఉపాధ్యాయులకు 12వ పిఆర్సీ అమలు కనుక జరిగినట్లయితే ఖచ్చితంగా లాభాలు అయితే ఉన్నాయండి. డిఏ 2023 నాటి డిఏ మొత్తం కూడా మెర్జ్ అవుతుంది బేసిక్లో. 12వ పిఆర్సీ ఇచ్చే ఫిట్మెంట్ కూడా కలిపి న్యూ బేసిక్ ఫిక్స్ అయితే చేస్తారు. ఇక జనవరి 2023 డిఏడిఆర్, జూలై 2023 డిఏడిఆర్ మొత్తం old basic pay plus DA plus fitment మొత్తం న్యూ బేసిక్ అవుతుంది. న్యూ బేసిక్ ఫిక్స్ అయిన తర్వాత న్యూ బేసిక్ పేను ఆధారంగా చేసుకుని హౌస్ రెంట్ అలవెన్స్ అయితే పెరుగుతుందండి. హెచ్ఆర్ఏ పెన్షన్లకు అయితే వర్తించదు. ఎంప్లాయీస్ అండ్ టీచర్స్కి పీరియాడికల్ ఇంక్రిమెంట్ కొత్త బేసిక్ పేను బట్టి పెరుగుతుంది. అదేవిధంగా కొత్త బేసిక్ ఆధారంగా పెరుగుతుంది. అలాగే 6 సంవత్సరాలకి, 12 సంవత్సరాలకి, 16 సంవత్సరాలకి, 24 సంవత్సరాలకి ఇచ్చేటువంటి ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చే ఎవరికైనా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చినట్లయితే వారికి కొత్త బేసిక్ ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వర్తిస్తుంది. దీనికి సంబంధించి వారికి కూడా పెన్షన్ భారీగా పెరుగుతుంది. ఇక డిఏల రేటు మరియు టీఏ రేటు కూడా పెరుగుతుంది. పే స్కేల్స్ కూడా మారుతాయి. మొత్తం మీద 12వ పిఆర్సీ అమలు కనుక జరిగినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి అందరికీ కూడా భారీ బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.